రోటరీ క్లబ్ అఫ్ తాడేపల్లి నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రాతూరులో అపర్ణ క్లబ్ హౌస్ లో రోటరీ క్లబ్ అఫ్ తాడేపల్లి నూతన కార్యవర్గం ఏర్పాటైంది. రోటరీ క్లబ్ అఫ్ తాడేపల్లి అధ్యక్షులు రావూరి రమేష్ బాబు, కార్యదర్శిగా సుకుమార్ రెడ్డి, కోశాధికారిగా రవీంద్ర రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఇన్స్టాలేషన్ ఆఫీసర్ రోటరీ ఇంటర్నేషనల్ 3150 district governor Sarath Chowdary పాల్గొని దగ్గరుండి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ తాడేపల్లి అధ్యక్ష కార్యదర్శులు రావూరి రమేష్ బాబు, సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ మా మీద నమ్మకం ఉంచి ఇంతటి బాధ్యతను అప్పగించిన రోటరీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి రోటరీ సేవలను విస్తృతంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోటరీ క్లబ్ సభ్యులంతా ఐక్యంగా ఉండి సేవలో ముందుకు సాగాలన్నారు. నూతనంగా రోటరీ క్లబ్ తాడేపల్లి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన రావూరి రమేష్ బాబు, కార్యదర్శి సుకుమార్ రెడ్డి, కోశాధికారి రవీంద్రారెడ్డి, సభ్యులు రోటరీ ద్వారా మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు assistant governance M Vamsikrishna, PDG Anne Ratna Prabhakar, public image coach chairman Anil Chakravarthy, rotary club of Tadepalli మాజీ అధ్యక్షులు కిరణ్ పరుచూరి, మాజీ కార్యదర్శి చంద్ర ఓబుల్ రెడ్డి, మాజీ కోశాధికారి గోపు నాగరాజేష్, కాట్రగడ్డ శివన్నారాయణ, పలగాని శ్రీకాంత్, కెవి చంద్రశేఖర్ రెడ్డి, గొల్లవల్లి శ్రీలత, జొన్న కిషోర్, డి వెంకట నరసింహ, కొండపాటి నరేంద్ర, జొన్న రాజేష్, కొత్తలంక అమరేంద్ర, కావూరి వెంకట నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా రోటరీ క్లబ్ మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే నా మీద నమ్మకం ఉంచి నన్ను రోటరీ సంవత్సరంగా పిలువబడే 24-25కి సెక్రటరీగా నాకు పెద్ద బాధ్యతలు అప్పచెప్పారు రమేష్ గారు. తప్పనిసరిగా నువ్వే ఉండాలి సుకుమార్ అని చెప్పి. సో నేను ఆ బాధ్యతల్ని నెరవేర్చి రమేష్ గారికి చాలా క్లీన్గా ఆయనకి పనులు ఈజీగా ఉండేటట్టుగా నేను ఆయనకి సహకరిస్తానని తెలియజేసుకుంటూ, అలానే ఈరోజు మా క్లబ్ ఇన్స్టాలేషన్కి వచ్చిన గవర్నర్ గారికి స్పెషల్ thanks చెప్తున్నాను.
ప్రమాణ స్వీకారం సందర్భంగా నేను వాళ్ళకి శుభాకాంక్షలు అందిస్తున్నాను. వాళ్ళు వచ్చే రోటరీ సంవత్సరంలో మంచి మంచి సేవా కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఒక క్లబ్బు నిర్మాణం చేసి వాళ్ళు రోటరీ ఫ్లాగ్ని ఇక్కడ వాడిని గ్లోరిఫై చేసి మంచి మంచి ప్రాజెక్టులు చేస్తారని ఆశిస్తూ I wish them all the best. And RI district 3150 దగ్గర నుంచి మీకు ఏం సహాయం కావాలన్నా మీ ప్రాజెక్ట్స్ కోసం అది నేను అందిస్తానని తెలియజేసుకుంటాను.
తాడేపల్లి ఫోర్త్ ఇన్స్టాలేషన్ కార్యక్రమం భాగంగా ఈ సంవత్సరం 24-25 ప్రెసిడెంట్గా ఈ బోర్డు సభ్యులందరూ కలిసి నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. ఈ 4 సంవత్సరాలు తాడేపల్లి రోటరీ క్లబ్ ఏ ఏ కార్యక్రమాలు అయితే చేశారో వాటి కొనసాగిస్తూ ఇంకా బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని ఆర్ఐ డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారి సహకారంతో సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయటానికి మా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.